Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఓ వెంకటప్ప, ఇది ఒకటి ఉందా? ఏ పక్క పోతుంది? లెఫ్ట్ సైడ్ పోతుందట ఎద్దు. ఎంత ఉంటుంది దీనికి? తొంభై ఐదు వేలు. ఏం ఒక రెండు ఎద్దుల రేటు ఒక ఎద్దుకు చెప్తున్నావు?
ఇంకా జగ్గి చెప్పాలి దానికి.
ఇంకా జగ్గి చెప్పాలనా? మళ్ళీ అడిగిరు ఎవరన్నా వచ్చి?
అవసరం ఎనభై చిల్లర,
ఎనభై చిల్లర అడుగుతుండ్రు. నువ్వెంత కిద్దాం అనుకున్నావు? మళ్ళా
ఎనభై ఎనిమిది అయితే ఇస్తా. ఎనభై ఎనిమిది
ఎనభై ఎనిమిది వేలు అయితే ఇస్తాడట ఫైనల్ అయితే. ఎన్నేళ్ళు కడాలేసేది?
రెండేళ్ళు అయితే
రెండేళ్ళు అయింటుంది. బాగోతుంది పని అయితే, full guarantee.
Full guarantee. Left side ఏమన్నా రైట్ సైడ్ పోయినా
లెఫ్ట్ సైడు ఎడమ పక్క అవుతుంది. మక్తల్ మండల్, కర్ని, నారాయణపేట జిల్లా, వెంకటప్పవి. ఎవరికైనా కావాలనుకుంటే వ్యాపారం చేస్తుంటాడు, ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తాడంట. నెంబర్ చెప్పు.
seven zero nine three two one two eight nine.
Seven zero nine three two one two eight nine two. Friends, ఎవరికన్నా అవసరం అయితే ఇవి కూడా దేవుని ఎద్దులు ఉన్నాయి, ఈయనవేనంట.
ఇది కూడా మనమే
ఇవి ఎంత ఉంటాయి?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై అంట ఇవి. ఎవరికన్నా కావాలంటే ఇది ఇవి ఏడుకు వస్తాయి వచ్చే రేటు?
పది అయితే ఇస్తా.
ఒకటి పది అయితే ఇస్తావు ఫైనల్. అడిగేటోళ్ళు అడుగుతుండ్రా మళ్ళా?
లక్ష కడతా, లక్ష రెండు.
లక్ష అడుగుతారు, లక్ష రెండు వేల వరకు అడిగినరట. ఫైనల్ ఒకటి పది ఇస్తారు. నెంబర్ చెప్పినాను?
ఇదే నెంబర్ చెప్తే.
చెప్పినావు కదా, ఓకే రైట్.